హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే ఇప్పుడే వచ్చిన ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి అయితే చెప్పబోతున్నానండి. మరి ఆ ఫ్లాష్ information update ఏంటంటే, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఒకటవ తేదీన మన ఇళ్లకు వచ్చి పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమం అనేది ఉండదండి. ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి తప్పనిసరిగా పెన్షన్ అనేది తీసుకోవాలి. మరి ఏ కారణం చేత ఈ పెన్షన్ల పంపిణీ అనేది నిలిపివేస్తున్నారో ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందామండి. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఏపీ గురించి చెప్పే పూర్తి ఇన్ఫర్మేషన్, ప్రతి ఒక్క పథకం గురించి చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు ఫస్ట్ అయితే చేరుతుందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి వాళ్ళ ఇళ్లకు వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే దీనికి సంబంధించి జనవరి ఒకటవ తేదీన మాత్రం పెన్షన్ల పంపిణీ అయితే జరగడం లేదండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఒకసారి అయితే ఈ నోటిఫికేషన్ని పూర్తిగా చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒకరోజు ముందే పెన్షన్ల పంపిణీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఒకటవ తేదీ నూతన సంవత్సరం నేపథ్యంలో ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ నిర్ణయించినట్లు తెలుస్తుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో నేతలు చేసిన వినతికి సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఒకటి రెండు రోజుల్లోనే ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేయనుంది అని varthalu వస్తున్నాయి. కాగా ఒకటవ తేదీ పల్నాడు జిల్లా రొంపచర్ల మండలం అన్నవరంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ అయితే చేస్తానని చెప్తున్నారు. చూసారు కదా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఒకటవ తేదీన అయితే సెలవు దినమండి. కాబట్టి ఆ రోజు అయితే పెన్షన్ల పంపిణీ అనేది జరగడం లేదు. జనవరి ఒకటవ తేదీన కాకుండా ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీనే సచివాలయం ఉద్యోగులు అయితే మన ఇళ్లకు వచ్చి పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. మరలా ఒకటవ తేదీన సెలవండి. మరలా జనవరి రెండవ తేదీ నుండి స ఉద్యోగులు అయితే వచ్చి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. అలాగే డిసెంబర్ నెలలో ఎవరైతే తీసుకోలేదో వాళ్ళు మన దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అయితే వాళ్ళు ఏమేమి పట్టుకెళ్ళాలంటే ఒక వాళ్ళ pension identity card, ration card, Aadhaar card పట్టుకొని వెళ్ళినట్టయితే సచివాలయంలో అయితే వాళ్ళు వాళ్ళ పెన్షన్కి సంబంధించిన అమౌంట్ని అయితే తీసుకోగలుగుతారు. అలాగే గత మూడు నెలలుగా ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వాళ్ళు కూడా సచివాలయంకి వెళ్ళినట్టయితే వాళ్ళు వాళ్ళ పెన్షన్ అమౌంట్ అయితే పొందుతారండి.
ఈ వీడియో కన్క్లూజన్ ఏంటంటే, జనవరి ఒకటవ తేదీన నూతన సంవత్సరం సెలవు కాబట్టి పెన్షన్ అనేది ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరూ పెన్షన్ అయితే తీసుకోండి. ముప్పై ఒకటిన తీసుకోలేని వాళ్ళు మరలా జనవరి రెండవ తేదీన అయితే సచివాలయం ఉద్యోగులు ఇళ్ళకు వచ్చి అయితే పెన్షన్ ఇస్తారండి. అప్పుడు కూడా ఎవరైతే తీసుకోలేదో వాళ్ళైతే తర్వాత సచివాలయం వెళ్ళి వాళ్ళ పెన్షన్ అమౌంట్ని అయితే కలెక్ట్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.